చిన్ని వాళ్ళ అత్తయ్య వచ్చి ఇంకా తను కోపడుతుంది అనమాట. ఏ రాశిఫలాల్లో ఎలగబెట్టడానికి వెళ్ళావు, ఉదయం ఉదయాన్నే బయటికి వెళ్ళావు అని చెప్పి కోపడుతుంటుంది. కోపడుతూ ఉంటే అప్పుడు చిన్ని, అత్తయ్య నీ శారీ చాలా బాగుంది, ఈ శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటే, అవునా అంత అందంగా ఉన్నానా అంటే ఏ హీరోయిన్ లాగా ఉన్నానా అంటే తెలుగు సినిమా హీరోయిన్ లాగా ఉన్నానంటే, లేదు నువ్వు పాన్ ఇండియా హీరోయిన్ లాగా ఉన్నావు అని చెప్పి అనేటప్పటికి ఇంకా సిగ్గుపడిపోతూ ఉంటే కొడుకు అంటాడు, అంటే వాళ్ళ అత్తయ్య కొడుకుంటాడు కదా, అంటాడు ఏంటమ్మా నువ్వు పొగడ్తలకి బాగా ఉబ్బి తబ్బిబ్బైపోతున్నావు అంటే, పొగడ్తలు ఎవరు పొగిడారు నన్ను, తను అన్నది ఉన్నమాటే అంది, తను పొగిడితే నేనేం సంబరపడిపోవట్లేదు, ఉన్నమాట కదా తను అంది అని చెప్పి అంటే ఇంకా వాళ్ళిద్దరు ఒకరినొకరు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా చిన్ని లేదు, చిన్ని నీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పి అంటాడనమాట వాళ్ళ అత్త కొడుకు. అంటే ఇంకా వాళ్ళ చెల్లి అంటది, అబ్బాయి వాళ్ళ చెల్లి అంటది, ఏంటి అంటే చిన్ని డ్రెస్సే బాగుందా అంటే నా డ్రెస్ చండాలంగా ఉంది చూడటానికి అని చెప్పి అంటున్నావు ఇండైరెక్ట్గా అంటే, నేను ఆ మాట ఏం అనలేదు అంటే మరి నా డ్రెస్ కూడా బాగుంది అనొచ్చు కదా, నా డ్రెస్ నేను కూడా బాగున్నాను అనొచ్చు కదా అంటే, నువ్వు బాగున్నావు, నీ డ్రెస్ చాలా చాలా బాగుంది అయినా అని మరీ అనిపించుకోవటమా అని చెప్పి ఇంకా వాళ్ళు అట్లా గొడవ పడుతుంటే వస్తాడు సత్యంబాబు వస్తాడు. సత్యంబాబు వచ్చి అవును ఏంటి ఇంక అందరు రెడీ అయిపోయారా, ఇది టీచర్ అమ్మ చెల్లెమ్మ రాలేదా, ఇంకా చెల్లెళ్ళు రెడీ రెడీ అవ్వలేదంటే చెల్లెళ్ళ అని చెప్పి సత్యమ్మ వైఫ్ అంటది. అంటే అదే ఇప్పుడు టీచర్ అమ్మని చెల్లెలు కానీ చెల్లి కదా అందుకని అలా అన్నాను అంటే అని సర్లే అని చెప్పి చూద్దాము రెడీ అయ్యారులే చూద్దామని వెళ్తుంటే చిన్ని నేను చూసి వస్తానని చెప్పి వెళ్తుంది అనమాట. వెళ్తే ఇంకా చూస్తూ ఉంటాడు, అంతే చూస్తూ ఉంటే ఇంకా వెళ్తుంది చిన్ని వెళ్తుంది. చిన్ని వెళ్ళేటప్పటికి అప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చి కూర్చుని తలార పెట్టుకుందామని చెప్పి కూర్చుంటుంది. కూర్చుంటే ఇంకా చిన్ని వచ్చి అమ్మ ఇంకా రెడీ అవ్వలేదా, కింద మామయ్య వాళ్ళు రెడీ అయిపోయారు పిలుస్తున్నారంటే, నేను రెడీ అవుతున్నాను చిన్ని అంటది. అంటే నేను నిన్ను రెడీ చేస్తానంటది. నువ్వా నాన్న అంటే అవును నేను నిన్ను రెడీ చేస్తాను ప్లీజ్ అమ్మ అంటే సరే అని చెప్పి అంటది. అసలు యాక్చువల్గా కూతురున్న వాళ్ళకే తెలుస్తుంది ఇట్లా రెడీ చేస్తుంటే తల్లిని అసలు ఆనందమే వేరు కదా. ఇక్కడ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట. హెడ్ బాత్ చేసి హెయిర్ని ఆరబెడుతూ తన్ని రెడీ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఒక తల్లికైతే
ఎందుకంటే కూతురు తను అట్లా రెడీ చేస్తుందంటే, అంటే తనకి పుట్టిన కూతురు అలా రెడీ చేస్తుంటే ఆనందమే వేరు కదా. మీకు ఎవరికైనా ఏ ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, బట్ నాకు అమ్మాయిలు లేరు. సో ఇది అంతా పక్కన పెడితే అట్లా రెడీ చేస్తుంది. రెడీ చేసిన తర్వాత ఇంకా బొట్టుపిల్ల పెట్టి అమ్మ నువ్వు అసలు నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఆ సీతమ్మ వారిలా ఉన్నావు అంటే అదేంటి అంటే అవును నాకు నీలో సీతమ్మ వారే కనిపిస్తున్నారు, ఇవాళ రాములు సీత కళ్యాణం కదా, నువ్వు పెళ్లి కూతురులాగున్నావు, ఎవరికైనా కానీ తల్లిని షష్టి పూర్తప్పుడే పెళ్లి కూతురులాగా చూసే అదృష్టం కలుగుతుంది, కానీ నాకు ఇప్పుడే ఇంత అందంగా పెళ్లి కూతురులాగా నువ్వు కనిపిస్తున్నావు అనేటప్పటికీ ఇంకా సంబరపడిపోతూ ఇద్దరు నవ్వుకుంటుంటారనమాట. నిజంగానే కావ్య యాక్చువల్గా ఇవాళ సీరియల్లో చాలా బాగుంది, అంటే శారీ కట్టుకోవడం అంతా చాలా బాగుంది. ఇంకా దిష్టి తగులుతుందని చెప్పి చిన్ని వచ్చేసి బొట్టు పెడుతుంది అనమాట. కాటుకు పెడతారు కదా అట్లా పెడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా పిలుస్తాడు, మొత్తం రెడీ అయిపోయి బయటకు వెళ్తూ ఏంటి ఇంకా టీచర్ అమ్మ రాలేదు అని చెప్పి అనేటప్పటికి ఇంకా ఆ బాబు పిలుస్తాడు, చిన్ని మీ టీచర్ అమ్మ రెడీ అవ్వలేదని చెప్పి పిలిస్తే కింద పిలుస్తున్నారమ్మా అని చెప్పి ఇంకా బయలుదేరతారనమాట. బయలుదేరి ఇంక వస్తుంటే ఇంక అందరు అంతే చూస్తుంటారు. చూస్తుంటే ఆ పిల్లాడు అంటాడు, టీచర్ అమ్మ నువ్వు పైనుంచి వస్తుంటే జేజమ్మలాగున్నావు అని చెప్పి అనేటప్పటికి, జేజమ్మలాగున్నానా అంటే జేజమ్మ అనుష్క అనుష్క లాగున్నట్టు ఇండైరెక్ట్ కామెంట్ అనమాట. అంటే ఇంకా ముట్టిగా వేసి అవునా అలా ఉన్నానా అని చెప్పి అలా వేసినప్పుడు ఇలా వేస్తే ఏం తెలుస్తుంది వాడికి, నువ్వు కొంచెం పెద్దగా కొట్టాలంటే నా మేనల్లుడు నేనెందుకు కొడతానని చెప్పి అంటదనమాట. అంటే అప్పుడు ఏంటి మేనల్లుడా అని చెప్పి సరళ అంటది, అంటే సత్యమ్మ భార్య. అంటే అదే నేను తనకి చెల్లినిగా చెల్లిని కదా సత్యబాబు గారికి, అందుకని వీడికేమో నేను మేనత్తను కానీ మేనత్తనే కదా అని చెప్పి అనేటప్పటికి అవునవును అని చెప్పి అందరూ అనుకుంటారు.
సింపుల్గా బయలుదేరతారు. అక్కడికి ఆల్రెడీ బాలరాజు వచ్చి ఉంటాడు అనమాట.
సో ఇది ఎట్లా ఉంటే ఇంకా అందరు కలిసి
బాలరాజు వచ్చి చిన్ని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. చిన్ని కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా ఆటో దిగుతారు. ఆటో దిగిన తర్వాత చిన్ని వచ్చేసి చూస్తూ ఉంటుంది అనమాట. చూస్తుంటే సత్యబాబు గమనిస్తాడు. సత్యబాబు గమనించి నువ్వు ఇక్కడికి వచ్చి ఎవరితో పడితే వాళ్ళతో నువ్వు ముచ్చట్లు పెట్టకు అని చెప్పి చిన్నిని అంటాడు. చిన్నిని అంటే అప్పుడు సరళ అంటది, ఏంటి నువ్వు చిన్నిని అంటున్నావా నన్ను అంటున్నావా, నేను నన్ను ముచ్చట్లు పెట్టద్దు అంటున్నావా ఎవరితో పడితే వాళ్ళతో అంటే, లేదు నేను నిన్నేం అనట్లేదు చిన్నీనే అంటున్నాను, తనకు తెలియదు కదా ఎవరు పడితే వాళ్ళతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తుంటుంది, అందుకనే చెప్తున్నాను అని చెప్పి అంటే ఇంకా అందరూ టెంపుల్లోకి వెళ్తారు.
టెంపుల్లోకి వెళ్తారనమాట. టెంపుల్లోకి వెళ్ళినప్పుడు అసలు యాక్చువల్గా వీళ్ళని అబ్జర్వ్ చేయడం కోసమని నాగవల్లి ఒక ఒక ఆమెను పెడుతుంది. అసలు ఏం జరుగుతుంది అక్కడంతా వాళ్ళ వెనకుండే కనిపెట్టు అని చెప్పంటే ఒక ఆమెను పెడితే ఆమె ఫోన్ చేసి చెప్తుంది, ఇట్లా టెంపుల్కి వచ్చారు అందరూ టెంపుల్కి వెళ్ళారని చెప్పి నాగవల్లి చెప్తుంది.
టెంపుల్లోకి వెళ్ళినప్పుడు కావ్య చూస్తూ ఉంటుంది, అదేంటి అన్నయ్య అలా అన్నాడు, ఏంటి వాడు ఏమైనా వచ్చాడా అని చెప్పి కావ్య చూస్తుంటుంది. కావ్య చూస్తుంటే కావ్య కనిపిస్తాడు బాలరాజు.
నాగవల్లి చెప్తే నాగవల్లి ఇంకా వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళి ఎట్లయినా వాళ్ళ పరువు తీయాలి అని చెప్పి మాట్లాడిన తర్వాత ఇంకా కోపంతో రగిలిపోతూ అట్లా మిర్రర్లో చూసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనమాట.
బాలరాజు కనిపిస్తే వచ్చాడా, వచ్చి చూస్తున్నాడా, అందుకనేనా అన్నయ్య అట్లా అంది అని చెప్పి అనుకుంటూ అనుకుంటుంది అనమాట. అనుకున్న తర్వాత ఇంక అందరు కలిసి టెంపుల్లోకి వెళ్తారు.
రగిలిపోతూ ఉంటే ఇంకొక వైపు వర్మ వచ్చేసి కొడుకు పిలుస్తుంటాడు.
కొడుకుని
కొడుకుని పిలుస్తుంటే ఇంకా ఇంకా రెడీ అవ్వలేదని చెప్పి అంటూ ఉంటారు అనమాట. ఇంకోవైపు సత్యబాబు టెంపుల్కి వెళ్తాడుగా. సత్యబాబు టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో మొత్తం టెంపుల్లోకి వెళ్ళినప్పుడు చిన్నీని వాళ్ళ మామయ్య కొడుకు అంటాడు, ఎట్లయినా నేను నీ చేత రా రాజుతో మాట్లాడేట్టు చేస్తాను అని చెప్పి అంటాడుగా. ఇంకా అందుకని అరటికాయ తొక్క మీద కాలేస్తాడు. కాలేసి నా కాలు అరటికాయ గుజ్జు అంటుకుంది, నేను వెళ్ళి కాలు కడుక్కొచ్చుకుంటానని చెప్పి ఇంకా తీసుకుపోతాడు. చిన్నీని కూడా తీసుకుపోయి ఇంకా బాలరాజు ఉంటాడు. బాలరాజు ఉంటే నువ్వు మాట్లాడు బాలరాజుతో, మావయ్యతో నువ్వు మాట్లాడు అంటే, అదేంటి నువ్వు మావయ్య అంటున్నావు అంటే, అవును నువ్వు నాన్న అని పిలుస్తున్నావు కదా అందుకని నేను కూడా మావయ్య అని పిలుస్తున్నాను అని చెప్పి అంటాడనమాట. అంటే ఇది ఇట్లా ఉంటే ఇంకొక వైపు వస్తాడు బాలరాజు. బాలరాజు వచ్చి మాట్లాడతాడు. మాట్లాడితే నువ్వేంటి నాన్న నువ్వు ఇక్కడ ఉన్నావు, నువ్వు అసలు టీచర్ అమ్మతో కొంచెం క్లోజ్ అయ్యి ఫ్రెండ్లీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అంటే, లేదు అది జరిగే పని కాదు అని చెప్పి అంటే, నువ్వు ట్రై చేయాలి కదా అని చెప్పి అంటాడు. అంటే ట్రై చేయడం కదా, ట్రై చేసినా కూడా అది జరగదు.
అది జరగదు అని చెప్పి అంటాడు అనమాట. అది ఎట్లా అంటే ఇంకొక వైపు వచ్చేసి వర్మ ఫ్యామిలీ మొత్తం నాగవల్లి, వర్మ కొడుకు అందరూ కలిసి టెంపుల్కి వస్తారనమాట. టెంపుల్కి కావాలని చెప్పి నాగవల్లి తీసుకుని వస్తుంది. అంటే వాళ్ళని ఎలా ఇన్సల్ట్ చేయాలి, బాగా తీర్చుకోవాలని చెప్పి తీసుకొస్తుంది. ఫ్యామిలీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇంకా టెంపుల్లో మెయిన్ ఉంటారు కదా గుడి ధర్మకర్తలు, వాళ్ళందరూ వస్తారు. వచ్చి
రండి రండి, మీరు వద్దన్నారు కాబట్టి నేను మేళతాళాలు ఏం పెట్టలేదు, లేకపోతే మిమ్మల్ని సాధారణంగా మేళతాళాలతో ఆహ్వానించేవాడిని అని చెప్పి ఆ పెద్ద గుడి పెద్దలు అని అంటారు. అంటే అప్పుడు వర్మ అంటాడు, లేదు ఇదేం వద్దని అంటే పక్క నుంచి బాలరాజు ఇదంతా అబ్జర్వ్ చేస్తాడు. అంటే వాళ్ళు రావటం అదంతా చూస్తాడు.